ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులే తరెమ్మనై ఈ అడవి దాకిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులే తరెమ్మనై ఈ అడవి దాకిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. గలగల నీ వీచు చిరుగాలిలో కెరటమై, గలగల నీ వీచు చిరుగాలిలో కెరటమై, జల జల నీ పారోసల పాటలో తేటనై, పగడాల చిగురాకు తెరచాటు చేటినై, పరువంపు విడిచేడి చిన్నారి సిగ్గునై ఈ అడవి దాకిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఈ అడవి దాకిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. తరులెక్కి ఎలనీల గిరినెక్కి మెల్లమెల్ల, తరులెక్కి ఎలనీల గిరినెక్కి మెల్లమెల్ల, చెదలెక్కి జలదంపు నీలంపు నిగ్గునై, ఆకలా దాహమా చింతలా వంతల ఈ తరలి వెర్రినై ఏకతమా తిరుగాడ ఈ అడవి దాకిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఈ అడవి దాకిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులే తరెమ్మనై ఈ అడవి దాకిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఎటులై.